Thank <laughs> you.

Yeah. <laughs> క్లియర్ అనుకున్నా బట్ గుణ మేడం వాట్ ఎన్ ఐడియా అండ్ గుడ్ యూ అండ్ एनर्जी के कारण मेरे दिन क्या चेक करिए बड़ा तो मेरे ना से मुझे नहीं क्या बड़ा तो नहीं यार मैं वेरी बट बड़ा तो चेक करो मैं आई स्टार्ट भी दे और ना भैया विद्या नजारे के लिए हम के ये ये भारी पात्र काम पात्र पात्र धनवान कोटि हरा कर्मम तदस्य So education gives knowledge, through knowledge through knowledge, we uh, modesty with us, through modesty we earn money. If you donate that money, the God will bless us. So you people are doing that, I pray the God, you spend to you, to your family and to your organization, you spend, and do these type activities, and all these people are also uh, saved to God. If they are happy, every day that will give a lot of strength to you, and it will give you happiness to you and to your family and to your family members and to your children, grandchildren, everyone. They will get a good opportunity in the society and they will reach to the top of the society. Thank you, thank you, thank you very much. You are doing all good things and I, even I too pray that I give the strength to you to do the same thing in my school. Yeah, you are doing to give. Uh, Where you living? Three uh, rooms in urbanized small locality. I welcome you all to my home, my H M. I am very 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 happy to see you all there. Thank you very much.

ఉందండి ఒక గవర్నమెంట్ ఇది మాత్రం మీరు స్పాన్సర్ చేసినట్టు కొన్నిసారి వెరీ వెరియా స్టాఫ్ అందరి నుంచి స్టూడెంట్ తరఫు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఎక్స్పీరియన్స్ అండ్ మీ ఒపీనియన్ కూడా మేము షేర్ చేసుకోవాలని కోరుతున్నాం యాక్చువల్లీ మాకు హ్యాపీగానే ఉంది పిల్లలు హ్యాపీగా ఉన్నారంటే మేము కూడా మేము కూడా హ్యాపీగానే ఉంటాము ఈ స్కూల్ అంతా ఫోర్ మంత్స్ బ్యాక్ మాకు ఇట్లా రిక్వైర్మెంట్ కానీ చెప్పడం జరిగింది ఇప్పుడు లోకల్ డీఈఓస్ ఎన్ఈస్ తరఫున సో అక్కడి నుంచి మాకు రిక్వైర్మెంట్ రాగానే మేము దీన్ని పరిశీలించి స్కూల్కి నిజంగా అన్ని అవసరం ఉన్నాయని అన్ని అవసరం ప్లీజ్ దేసుకొని తర్వాత మేము మా తాతల ద్వారా ద్వారా మేము ఈ స్కూల్ డబ్బులు సేకరించి మేము రౌండ్ టేబుల్ ఉంది ఆర్గనైజ్ చేసినాము మీ ఆర్ మేము ఓన్లీ ఈ జీరో ఓవర్ ఎయిట్ ఆర్గనైజేషన్ ఓన్లీ ఓన్లీ జీరో ఓవర్ రైట్ ఆర్గనైజేషన్ లేదు సో డబ్బులు వచ్చిన డబ్బుల్ని సరిగ్గా ఉపయోగించి మేము ఈ స్కూల్ని కడుతూ ఉంటామండి ఇక్కడే కాదు దాదాపు మేము ఆల్ ఓవర్ ఇండియా పదివేల స్కూల్ పైన కట్టామండి ఇప్పటివరకు ఈ ఈ ఒక యంగ్ యంగ్ పీపుల్ ఆ ఇక్కడ ఏజ్ ట్వంటీ వన్ టు ఫార్టీ వరకు ఇది అంటే సో వీఆర్ ఆల్ లైక్ మైండెడ్ పీపుల్ అండ్ వీ ఆల్వేస్ వాంట్ టు కాంట్రిబ్యూట్ సంథింగ్ టువర్డ్స్ ద సొసైటీ మా మెయిన్ మోటో వచ్చేసి ఫ్రీడమ్ త్రూ ఎడ్యుకేషన్ మేము నమ్మే సిద్ధాంతం ఫ్రీడమ్ త్రూ ఎడ్యుకేషన్ ఎందుకంటే పిల్లలకి చిన్నప్పుడే చదువు సరిగ్గా దొరికితే భవిష్యత్తులో వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారన్న పట్ కాన్ఫిడెన్స్ పట్టుదలని ఇవ్వాలనేది మా ఆకాంక్ష కోరిక సో హెడ్ మాస్టర్స్ అందరు టీచర్స్ అందరికీ కూడా సహకరించినందుకు ఈ త్రీ ఫోర్ మంత్స్ వాళ్ళ కష్టమైన సహకరించినందుకు చాలా చాలా థ్యాంక్ యూ అండి మీ అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్ యూ అండి బట్ వీఆర్ రౌండ్ టేబుల్ ఇండియా అండ్ వీ ఆర్ వీ ఫాలో ప్రిన్సిపల్ ఆఫ్ ఫ్రీడమ్ టు ఎడ్యుకేషన్ అండ్ వీ బిలీవ్ ఇన్ ఇట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఎక్సలెంట్ ఎఫర్ట్ సార్ మీ టీమ్ అందరికీ కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండ్ స్కూల్ ప్రిన్సిపల్ గారు ఉన్నారు ఇక్కడ మెహీ రోజుల్లో కంప్లీట్ చేశారు మేడం వన్ మంత్ లో కంప్లీట్ అయిపోయింది అది కూడా మా పిల్లలు సెలవు అప్పుడు సో చూశారు కదండి మనకి ఇప్పుడు రౌండ్ టేబుల్ ఇండియా సంస్థ తరఫు నుంచి మూడు కొత్త క్లాస్ రూమ్స్ మీరు ప్రొవైడ్ చేశారు స్పాన్సర్షిప్ చేశారు దాతల నుంచి అలాగే అందరు సహాయ సహాయ సహకారాలతో వీళ్ళ సంస్థ ద్వారా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు చాలా చాలా వీళ్ళ నెట్వర్క్ ఇంకా డెవలప్ అవ్వాలి ఇంకా ఇలాంటి మంచి పనులు ఎన్నో చేయాలని భీష్మ ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నాం చెప్తారు సార్ దీంట్లో మా దాతలకి ప్రత్యేకంగా కృతజ్ఞత చెప్పాలి జితేందర్ సింగ్ అండ్ సినీ గారు ప్రత్యేకంగా చేయాలి ఈ ఈ యొక్క శాస్ రూమ్స్ వాళ్ళ సహకారం లేని తాకపోయిండేది బట్ ఈ థ్యాంక్ యూ మమ్ మా బాటమ్ ఆఫర్ హార్ట్ జేందర్ సింగ్ అండ్ ఫ్యామిలీ మా చైర్మన్ గారు విషన్ గుప్తా గారు ఒకసారి టు గిల్ దిస్ ఆపర్చునిటీ టు బిల్డ్ క్లాస్ రూమ్స్ యార్ బిల్డ్ త్రీ క్లాస్ రూమ్స్ యా and uh, as uh, Roundtable India our motto is freedom to education and we want to get to know as many classrooms possible across Telangana, across India. We build classrooms and uh, if there is any rule requirement please do connect with us and let us know. I really thank uh, the government and uh, everyone involved uh, for their support. Without anyone's support these buildings would not have been possible. I hope uh, it is maintained and uh, we look forward for more such trap and building uh, freedom for Thank, Thank you. Congratulations sir. Excellent work. Thank you. Thank you. Thank you. My name is Saraswati. I am from Markazhi complex. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు నేను లాస్ట్ ఇయర్ వచ్చాను లాస్ట్ ఇయర్లో వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే చాలా చిన్న రూమ్స్ ఉన్నాయి ఎలా ఉన్నారు దీన్ని చిన్న పిల్లలు ఇక్కడ చిన్న చిన్న రూమ్లలో ఎలా ఉన్నారు అనుకున్నాను కాకపోతే నాకు కరుణ మేడం వచ్చిన తర్వాత నేను ఎప్పుడైనా కట్టిస్తాను మేడం రౌండ్ టేబుల్ వాళ్ళతో అన్నారు అది అన్నట్టుగానే విత్ ఇన్ ఏప్రిల్ ట్వంటీ ఎయిత్కి స్టార్ట్ చేశారు ఇప్పటివరకు ఇప్పుడు ఇలాగరేషన్ అయిపోయింది మొత్తం ఫుల్ పెయింటింగ్తో అయితే ఇది క్రెడిట్ పోస్ట్ రౌండ్ టేబుల్ థీమ్ అండ్ వాళ్ళ లైక్ మైండెడ్నెస్ వాళ్ళు ఇంత కష్టపడి ఇట్లా చేస్తున్నారని నాకు తెలియదు ఇంతవరకు కానీ ఇప్పుడు విన్న తర్వాత వాళ్ళకి రియల్లీ చాలా థ్యాంక్స్ అని థ్యాంక్స్ చెప్పాలనిపిస్తుంది ఇంత తక్కువ టైంలో ఇంత మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్ ఇప్పుడు రెడీ టు సిట్ అనమాట పిల్లలు అంత మంచిగా చేయడం చాలా ధన్యవాదాలు వాళ్ళకి ఇంకా ఇది ఆలోచన వచ్చింది కరుణ మేడంకి మేడం థ్యాంక్ యూ అది వీళ్ళకు ఈ టీం వర్క్ ఇలాగైనా కొనసాగించాలని ఇంకా మాకు కూడా డైనింగ్ హాల్ కావాలని కోరుకుంటున్నాము ఈ సందర్భంగా నేను కూడా నెక్స్ట్ ఇయర్లో ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో డైనింగ్ హాల్ కూడా పండిస్తారు అది సో ఇలాంటి అట్మాస్ఫియర్ ఉంటే ఇంకా ఫ్రెండ్ బాగా ఎదుగు ఇంకా చాలా మంది కూడా రావడానికి అవకాశం ఉంటుంది సో వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్న సంస్థ కొంత మనం గట్టిగా చెప్పేషన్